Welcome to MeeTV. నేను మీ మౌనిక. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని శనివారం నాడు బంద్కు పిలుపునివ్వడంతో కల్వకుర్తి పట్టణంలోని ఆర్టీసీ బస్ డిపో ముందు సభ ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, స్థానిక శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి మరియు pollution control board member Balaji Singh, Congress ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. బీసీ బంద్ ను ఉద్దేశించి మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ నలభై రెండు శాతానికి కాంగ్రెస్ కట్టుబడి ఉందని, ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించిన సందర్భంగా స్థానిక సంస్థల్లో చట్టబద్ధంగా వెళ్తామని జూపల్లి కృష్ణారావు తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని శనివారం బీసీ సంఘాలు తలపెట్టిన బంద్ కు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతుందని మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ మరియు నాయకులు తెలిపారు. బీసీ సంఘాలు నిర్వహించే బంద్ లో బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు నెరవేర్చకుండా తప్పుదారి పట్టిస్తుందన్నారు. బీసీలకు న్యాయం చేయవలసిందిగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే వరకు బీసీ సంఘాలు చేపట్టే పోరాటాలకు సహకారం ఇస్తామంటున్నారు. కల్వకుర్తి పట్టణంలో బీసీ బంద్ లో భాగంగా రాజకీయాలకు అతీతంగా బీసీ నాయకులు ఒక వేదిక మీద బలంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం పోరాడుతామని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, ఇతర బీసీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గిరిజన ఆశ్రమ గురుకుల పాఠశాల విద్యార్థులతో పాటు కార్మిక సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. మరియు మిషన్ భగీరథ రాష్ట్ర మాజీ వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేష్లు పేర్కొన్నారు. శుక్రవారం నాడు కల్వకుర్తి పట్టణంలోని గిరిజన ఆశ్రమ గురుకుల పాఠశాలను బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఉప్పల వెంకటేష్లు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కల్వకుర్తి పట్టణంలోని గిరిజన ఆశ్రమ గురుకుల పాఠశాలలో విద్యార్థులు భోజన వర్కర్లు సమ్మెలో ఉండడంతో వారి భోజన సదుపాయం చూసే నాదుడే కరువయ్యాడని ఆవేదన వ్యక్తం చేశాడు. గత రెండు రోజులుగా భోజనం చేయకుండా గిరిజన ఆశ్రమ గురుకుల పాఠశాల విద్యార్థులు ధర్నా చేస్తున్నారన్నారు. ముఖ్యమంత్రితో పాటు స్థానిక ఎమ్మెల్యేలు కూడా విద్యార్థుల గోడును వినే సమయం లేదా అని ప్రశ్నించారు. గిరిజన ఆశ్రమ గురుకుల పాఠశాలలో నెలకొన్న విద్యార్థుల సమస్యలతో పాటు భోజన కార్మికుల సమస్యలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాటన్ మిల్ కార్మిక సంఘం అధ్యక్షులు సూర్యప్రకాష్, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు బావండ్ల మధు, మాజీ జెడ్పీటీసీ పద్మ నరసింహ, మాజీ సర్పంచ్లు మేకల శ్రీనివాసులు, దారమోని గణేష్, నరేష్, వంశీ, రమేష్ గౌడ్, కిషోర్, శేఖర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.